అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను గైనకాలజిస్ట్ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. ప్యాప్స్మియర్ అంటే మనకి గర్భకోశ ద్వారం అనేది యోని మార్గంలో ఉంటుంది. అక్కడ మనకి సాధారణంగా స్త్రీలకి ఎక్కువగా ఏర్పడే క్యాన్సర్ అక్కడ ఏర్పడుతుంది అనమాట. దాని పేరు సర్విక్స్. ఆ సర్విక్స్ అనే భాగంలో మనకి క్యాన్సర్ ఏర్పడే అవకాశం ఉంటుంది. సో అందుకని ఆ క్యాన్సర్ అక్కడ మనం కొన్ని సెల్స్ అంటే కొంచెం అట్లా ఒక టిష్యూని ఇట్లా స్క్రేప్ చేస్తే ఒక చిన్న పరికరంతో ఆ స్లైడ్ పైన వేసి అది మైక్రోస్కోప్లో చూస్తాము. ఆ దుర్బిణిలో మనకి కొన్ని కొన్ని క్యాన్సర్ లక్షణాలు లేకపోతే ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే ప్రీ క్యాన్సర్ సెల్స్ అలాంటివి ఏమైనా కనిపిస్తాయి. అందుకని ఆ ప్యాప్స్మియర్ అనేది ఆ సర్విక్స్ దగ్గర కొంత టిష్యూ తీసుకుని స్లైడ్ పైన వేసి మైక్రోస్కోప్లో చూడటమే ప్యాప్స్మియర్. అది మనం సాధారణంగా 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వరకు WHO ప్రకారం ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే మనకు 13 సంవత్సరాల నుంచి 48 సంవత్సరాల వరకు అని చెప్తారు. 15 నుంచి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. మన దేశంలో మాత్రం మనం 25 సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటాము. అంతకన్నా ముందు కూడా చూడొచ్చు. కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి, అలాంటప్పుడు కొంచెం చిన్న వయసు వాళ్ళకు కూడా చూస్తాము. ఇప్పుడు మన దగ్గర 18 ఏళ్ళకే వివాహిత, 19, 20, 21 ముగ్గురు పిల్లలు అయిపోయినారు. 25 ఏళ్ల వయసులోనే ఆమె ముగ్గురు పిల్లల తల్లి, అప్పటికే వివాహిత. కాబట్టి 25, 23 సంవత్సరానికి కూడా ఆమెకి ఏమైనా అలాంటి రకమైన కంప్లైంట్స్ ఉంటే, ఏమైనా అక్కడ ఏమైనా క్యాన్సర్ లాంటిది ఏర్పడుతుందేమో అనే అనుమానం వస్తే అప్పుడే ప్యాప్స్మియర్ చేసేస్తాం. కొంతమంది అవివాహితులు వాళ్ళు 25 సంవత్సరాల వరకు ఉంటే అలాంటి వాళ్ళకి యూజువల్గా చెయ్యము. ఈ మధ్యన వ్యాక్సిన్ కూడా వచ్చింది కాబట్టి వ్యాక్సిన్ ప్రిఫర్ చేస్తాము. కానీ ప్యాప్స్మియర్ అనేది మాత్రం 15 to 45 అని, 15 to 47 అని అలా WHO చెప్పినవి కొన్ని ఉన్నాయి. మనము 90% WHOనే మేము పాటిస్తాము, పాటించాలి కూడాను. కానీ ఒక్కొక్కసారి మన ప్రాంతీయ పరిస్థితులను బట్టి, మన కల్చర్ ట్రెడిషన్ని బట్టి, ఇప్పుడు 25 సంవత్సరాల అవివాహిత ఉంటే ఆమెకు ప్యాప్స్మియర్ మేము చెయ్యం, సాధారణంగా చెయ్యం, తర్వాత చేస్తాం. అట్లా కాకుండా WHO 15 నుంచి 17 నుంచి చేయమనింది కాబట్టి తప్పనిసరిగా చేయాలనేది అది రూల్. అదే చెప్తున్నాను కదా, ప్రాంతీయంగా మన కల్చర్, మన ట్రెడిషన్, మన వాళ్ళు ఎలా ఉన్నారు దాన్ని బట్టి మనం చేస్తాం. వెస్ట్రన్ కంట్రీస్తో మనము కంపారిజన్ చేసుకోలేము. సో 25 to 45 అని అనుకోవాలి మనం. ఒక్కొక్కసారి 50 వరకు కూడా చేస్తూ ఉంటాము, 52 కూడా చేస్తూ ఉంటాము. కంప్లైంట్స్ని బట్టి కూడా ఉంటాయి. కొంత వయసు ఉంటుంది, ఒక 2-3 సంవత్సరాలు ఎక్కువ, 2-3 సంవత్సరాలు తక్కువ, కంప్లైంట్స్ని బట్టి కూడా చేస్తూ ఉంటాం అన్నమాట.